హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఇదిగోండి, నేనైతే ఈరోజు మార్నింగ్ టిఫిన్కు బ్రేక్ఫాస్ట్గా పూరి ఎగ్ కర్రీ చేశానండి. పూరీలు అంటే పెద్ద పూరీలు కాదండి, చిన్న పూరీలు అండి. మన పానీపూరి కంటే కొంచెం పెద్దగా ఉంటాయి. అవి కొన్ని చేసినా ఇంకొంచెం పెద్దగా కొన్ని చేశానండి. చాలా బాగా వచ్చినాయి. మామూలుగా ఎక్కువ నేను బ్రేక్ఫాస్ట్కి కానీ నైట్ డిన్నర్ కానీ చేస్తుంటానండి. చూడండి ఎలా తయారు చేయాలో. ముందుగా నేనైతే ఎగ్ కర్రీకి ముందుగా ఒక 5 ఎగ్స్ను బాయిల్ చేసి పెట్టుకున్నాను. అది కుక్కర్లో పెట్టేసినానండి. ప్రెషర్ పోయేలోపు ఒక కడాయి పెట్టుకోవాలి స్టవ్ పైన. కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కేలోపు ఇవన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే ఆయిల్ హీట్ ఎక్కింది. నేనైతే 2 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసుకొని వేసుకున్నాను. నేను 5 ఎగ్స్ తీసుకున్నాను కదా, అందుకోసమని 2 ఆనియన్స్ తీసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసి ఈ కరివేపాకు ఆనియన్స్ రెండు లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగాక ఇదిగోండి ముందుగా కట్ చేసిన 2 టమాటాలని వేసినాను. తర్వాత టమాటాలు మగ్గడానికి ఉప్పు, అలాగే పసుపు, అలాగే కారం కూడా వేసేసుకుందామండి. కారం కూడా 1 టేబుల్ స్పూన్ వేసేసి అంతా కలిపేసుకొని ఇలా అంతా కలుపుకున్న తర్వాత దాంట్లోనే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఈ రెండు వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గనివ్వాలి. ఈ లోపుగా ఎగ్స్ తీసుకొని ప్రెషర్ పోయిందండి. ఎగ్స్ తీసి పైన పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ పూరీలేకి అలాగే వేస్తే కంటే ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పూరీలేకి చేసుకుంటే చాలా బాగుంటుంది ఎగ్ కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఒకసారి ఈ విధంగా. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఒకసారి ఎగ్ అది చూద్దామండి. మూత తీసి టమాటాలన్నీ మగ్గిపోయినాయి చూడండి, బాగా మగ్గినాయి. కారం కూడా పచ్చివాసన పోయింది. ఇప్పుడు దీంట్లో నేనైతే 1 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. వాటరు అంటే ఒక పావు లీటర్ దాకా వాటర్ వేసానండి. పూరీకి మరీ లైట్గా గ్రేవీ గ్రేవీ ఉండాలండి, మరీ థిక్ ఉంటే బాగుండదు, మరీ పల్చగా ఉంటే బాగుండదు. ఇప్పుడు వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా అంటే ఒక 2 టేబుల్ స్పూన్ల పప్పుల పొడి అండి. పప్పుల పొడిలో కొద్దిగా వాటర్ వేసి ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. మనం డైరెక్ట్గా కూరలేకి వేసేసినామంటే ఉండలు ఉండలు కడుతుంది. అందుకోసం అనేసి ఈ మనం వాటర్ వేసినాం కదా కూరలేకి, అది బాయిల్ అయ్యేటప్పుడు ఈ ముందుగా మనము 2 టేబుల్ స్పూన్ల అది వేసి కలుపుకున్నాం కదండి పప్పుల పొడి, అది వేసేసుకోవాలి.
ఇలా కలిపి వేసుకుంటే ఉండలు కట్టదండి, కలపకుండా అలా వేస్తే ఉండలు కడుతుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, పప్పుల పొడి, కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలి. చూడండి, మగ్గిన తర్వాత గ్రేవీ దగ్గరగా వచ్చింది. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి పెట్టుకున్న ఎగ్స్ను వేసేసుకోవాలి. పూరీలేకి లైట్ గ్రేవీ గ్రేవీ ఉంటే బాగుంటుందండి, తిక్కుగా ఉండకూడదు. తిక్కుగా ఉంటే మరీ గట్టిగా అయిపోతుంది, మరి నీళ్ళు నీళ్ళు ఉంటే కూడా తినడానికి రాదండి. ఇప్పుడు ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా తుంచేసుకొని వేసుకోండి, బాగుంటుంది. పూరీలేకి తినడానికి చాలా బాగుంటుంది ఇదైతే. ఈ పచ్చిమిర్చి మగ్గిపోతాయి కదా, బాగుంటాయి టేస్ట్. చూడండి, ఇప్పుడైతే ఇంకా ఒక 5 మినిట్స్ తర్వాత కొత్తిమీర చల్లేసి ఒకసారి కలిపేసుకుంటే వేడివేడిగా టేస్టీ టేస్టీగా ఉండే మసాలా ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ కదా, చాలా ఈజీగా చేసుకోవచ్చు కదా. చూడండి, ఇదైతే మామూలుగా రోటీస్ లేకైనా చపాతీ లేకైనా చాలా బాగుంటుంది, పూరీ లేకైతే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే నేను పిండి కలిపేసుకున్నానండి పూరీకి. మామూలుగా నేను తెల్ల గోధుమ పిండి కాకుండా ఆశీర్వాద్ గోధుమ పిండి తీసుకున్నానండి. తీసుకొని సేమ్ మన చపాతీలు ఎలా రుద్దుకుంటామో అలానే రుద్దుకోవాలి. అలానే రుద్దుకున్న తర్వాత చూడండి, మనకు ఫస్ట్ మన సైజు ఎంత కావాలనో అంత ఒక గిన్నెతో కానీ ఏదైనా కానీ మీకు ఏ సైజు కావాలనో ఆ సైజుతో ఇలా కట్ చేసుకోండి. పూరీలను రౌండ్గా వస్తాయి, చూడ్డానికి కూడా భలే ఉంటాయండి. ఇలా చూడండి, ఇలా కట్ చేసుకొని తీసి పెట్టుకోవాలి. లేదంటే చుట్టూ ఉండే తీసినా వస్తుందండి. నేను అది చూపించినా ఇది కూడా చూపిస్తున్నా చూడండి. తీసి ఒక పేపర్ పైన వేసుకోవాలి. ఒకదానిపైన ఒకటి ఇదిగోండి, ఇలా కావాలంటే సైడ్స్ తీసేసి మధ్యలో తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇంకొక చపాతీ రుద్దినాను చూడండి. ఇప్పుడు ఇలా ఇంకా చిన్న గిన్నెతోటి పెడుతున్నానండి. ఇది పానీపూరి కంటే కొంచెం పెద్దగా ఉన్నాయండి ఇవి. చూడండి ఎంత రౌండ్గా ఎంత బాగా వచ్చినాయో. లేదంటే ఇగో చూడండి, ఇలా తీసేసుకోవచ్చు అంతా. చూడండి, అన్నీ రుద్దేసి పేపర్ పైన పెట్టేసినాను. ఒకదానిపైన ఒకటి వేస్తే అతుక్కొని పోతాయండి, అందుకోసమని ఒకదానిపైన ఒకటి తగలకుండా వేసుకోండి. ఇప్పుడైతే స్టవ్ పైన ఆయిల్ పెట్టేసి పూరి వేసానండి. చిన్న చిన్న పూరీలండి, చాలా ముద్దుగా ఉన్నాయి పూరీలు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, చాలా స్మూత్గా వచ్చినాయండి పూరీలు. 2 వేళ్ళతో తుంచితే తునిగిపోయేటట్టు చాలా బాగున్నాయి. ఇదిగోండి, ఇలా అన్నీ కాల్చుకోవాలండి పూరీలని.
మామూలుగా పూరి అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. పూరి ఎగ్ కర్రీ చేసుకొని తినండి, సూపర్గా ఉంటుంది. నాటుకోడి చికెన్ లెగ్ కూడా ఇలా చిన్న పూరీలు చేసుకొని భలే ఉంటాయి. నాటుకోడి చికెన్ గ్రేవీ గ్రేవీగా చేసుకొని, లేదంటే చారు మాదిరి చేసుకున్నా కూడా నాటుకోడి చికెన్లో ఇవి వేసుకొని తింటే భలే ఉంటాయండి. నేనైతే ఎగ్ కర్రీ లెక్క చేస్తాను ఎక్కువ. ఆలు కర్రీ లేకి కానీ, ఎగ్ కర్రీ లేకి కానీ, నాటుకోడి చికెన్ లేకి కానీ భలే ఉంటాయండి ఈ పూరీలు. ఎందుకంటే అన్ని పూరీలను ఇలానే కాల్చుకోవాలి. పొంగుతూ పొంగుతూ బాగా వచ్చినాయండి. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో, ఆయిల్లో వేస్తేనే పొంగిపోతున్నాయి. పూరీలు అంటే ఇలా పొంగాలండి, పొంగితేనే చాలా బాగా వస్తాయి. పొరలు పొరలు వస్తుంది లోపల కూడా. చూడండి ఇలా అన్నీ కాల్చేసుకోవాలి. నేను ముందుగానే అన్నీ రుద్దేసి పెట్టుకున్నాను, తర్వాత ఇలా కాలుస్తున్నానండి. చాలా పూరీలు చేశాను, దగ్గర దగ్గర 20 పూరీల దాకా చేశానండి నేను. చూడండి ఇవన్నీ ఇలా కాల్చేసుకొని తీసి పెట్టేసుకోవాలండి. ఇదిగోండి అన్ని పూరీలు రెడీ అయిపోయినాయి. ఇలా జాలి గిన్నెలో వేస్తే ఏమైనా ఆయిల్ ఉంటే కారిపోతుంది. చూడండి వేడివేడిగా పొగలు పొగలు పోయే పూరీలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడైతే ఇంకా ఇవేమో చిన్న పూరీలు అండి. అంటే పానీపూరి కంటే కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి. మా బాబుకు చిన్నవి అంటే ఇష్టం అండి, అందుకని మా బాబు కోసమని ఇంకా చిన్నవి చేసినాను. మాకైతే కొద్దిగా పెద్దగా ఉన్నట్టు చేసినాను. చూడండి ఎగ్ కర్రీ పూరీలు చేసేలోపు బాగా మగ్గి ఇంకా గ్రేవీ దగ్గరగా అయిపోయింది. చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. చూస్తేనే ఎగ్ కర్రీ తినాలనిపిస్తుంది కదా. ఈ ఎగ్ కర్రీ పూరి తింటే సూపర్గా ఉంటుంది. చూడండి ఇలా ఎగ్ కర్రీ పూరితో తింటే భలే ఉందండి. చూడండి పొరలు, రెండు పొరలు ఎలా వచ్చినాయో. ఇలా రావాలండి పూరి చేస్తే. చూసినారు కదా, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Hasini Rachapudi. Thank you, thank you for watching.